హాయ్ అండి, ఖర్బుజా తో ఐస్ క్రీం ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా వస్తుంది. దీనికి custard powder, half litre milk, ఖర్బూజా fruit, dry fruits, fresh cream తీసుకున్నాను నేను. హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటుంది. నా దగ్గర ఫుల్ క్రీమ్ మిల్క్ అవైలబుల్గా లేదని అవి తీసుకున్నాను. పాలు ఒక ఫిఫ్టీ ఎంఎల్ గిన్నెలో పోసుకొని మిగతావి కాగపెట్టుకోవాలి. దీంట్లో three tablespoon custard powder ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత కర్బూజాని లోపల పల్ప్ మొత్తం స్కిన్కి తగలకుండా కొంచెం మొత్తం తీసేయాలి. తర్వాత పాలు కాగుతున్న దాంట్లో కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలి. ఫాస్ట్గా కలుపుకోండి, లేకపోతే ఉండలు ఉండలుగా ఏర్పడుతుంది. నే ఈ క్వాంటిటీకి నేను హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు పల్ప్ని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లో two tablespoon fresh cream క మిక్సీ చేశాను. దాన్ని ఉడుకుతున్న పాలల్లో కలిపి ఒక్క two minutes or three minutes మాత్రమే కాగనివ్వాలి, లేకపోతే ఆ ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇందాక తీసుకున్న దాంట్లో ఆ ఫ్రూట్లోనే ఆ లిక్విడ్ పోసి సిల్వర్ పేపర్ని క్లోజ్ చేసేయాలి. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ ఉంచాలి. కుదిరితే నైట్ అంతా ఉంచితే బెటర్. నేను నెక్స్ట్ డే తీసాను, ఇలా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇంతకుముందు కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది ఇంతకుముందు కంటే కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా.